దేశంలో జరుగుతున్న 18వ సాధారణ ఎన్నికల్లో బిజెపిని ఓడించాలని, దేశాన్ని రక్షించాలని, ప్రజాస్వామిక లౌకిక శక్తులను గెలిపించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య ప్రజలకు పిలుపునిచ్చారు. మంగళవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈబయ్యారం క్రాస్ రోడ్లో సిపిఎం మండల కార్యదర్శి నిమ్మల వెంకన్న అధ్యక్షతన జరిగిన మండల కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రస్తుతం జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలిచినట్లయితే రాజ్యాంగాన్ని రద్దు చేసేందుకు కుట్ర చేస్తుందన్నారు. మను ధర్మశాస్త్రాన్ని అమలు చేస్తుందన్నారు. దేశ సంపదను ఆదాని, అంబానీలకు అప్పనంగా అప్పజెప్పేందుకే బీజేపీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాలకు పనిచేస్తుందని మండిపడ్డారు. ఆ బీజేపీ ప్రభుత్వం ప్రజలకు చేసింది ఏమీ లేదన్నారు. 2023 సంవత్సరం ఆకలి సూచికలో దేశం 11వ స్థానంలో ఎందుకుందని ఆయన ప్రశ్నించారు. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి దేశ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టిందన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర చేస్తున్న బీజేపీని పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాజ్యాంగ స్థానంలో మను ధర్మాన్ని తీసుకువచ్చి ఫ్యూడల్ పద్ధతులు ప్రవేశపెట్టడం ద్వారా బీజేపీ కృషి చేస్తుందని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రతిపక్షాలను ఉపయోగించి బెదిరించడం, వారు లొంగి తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. మేధావులను జైల్లో పెట్టడం ఇలాంటి బలవంతంగా అమలు చేస్తుందన్నారు. పోరాటాల గడ్డాలో భువనగిరి కోటపై ఎర్ర జెండాను ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పాల్గొన్నారు.